అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ మొదటి విడత, అలాగే pm కిసాన్ గురించి కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరిదాకా చూడండి. ఫ్రెండ్స్, మా నుంచి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, కష్టపడుతున్నాం. సో thumbnails, video editing అన్నీ చేసి మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాం. దయచేసి మీ నుంచి రావాల్సిన లైక్, సబ్స్క్రైబ్ రావట్లేదు. సో మీ నుంచి మమ్మల్ని తీసుకుంటున్నారు కానీ మీ నుంచి రావాల్సిన ఇవన్నీ బాకీ పడిపోతున్నారు. దయచేసి లైక్ చేసి చాలామంది షేర్ చేయండి. చూడండి, సీఎం chandrababu Naidu గారు ఈ 15వ తేదీన 3 పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అన్నా క్యాంటీన్ మాత్రమే ఓపెన్ చేశారు. అయితే చాలామంది అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకం అమలు చేయలేదని ట్రోల్స్ చేస్తున్నారు. అలాగే చాలామంది తిట్టేవారు కూడా ఉన్నారు. అయితే దీనికి అన్నా క్యాంటీన్కే ధనం లేదు, సహాయం చేయాలని chandrababu Naidu గారు పిలిపివ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ఎవరైతే రైతులకు పెట్టుబడి సాయాన్ని ఎప్పుడు అందిస్తారో అనేది చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో మ్యాక్సిమం ఈ ఆగస్ట్ నెల చివరిలో కానీ సెప్టెంబర్ మొదటి వారంలో కానీ మనకి అందించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలామంది రైతులు వరి నాట్లు వేసి పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అటు pm కిసాన్ కూడా ఆగస్ట్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 నెలల్లో వేస్తామని అక్కడ వెబ్సైట్లో కూడా తెలియజేయడం అయితే జరిగింది. అంటే మనకి ప్రతి 3 నెలలకు 4 నెలలకు ఒకసారి pm కిసాన్ వేస్తారు. మొన్న మోడీ గారు గెలిచినప్పుడు జూలైలో వేశారు. ఇప్పుడు జూలై, ఆగస్ట్ తర్వాత సెప్టెంబర్, అక్టోబర్లో ఇది ఖచ్చితంగా పడటం అయితే జరుగుతుంది. అయితే చాలామంది రైతులు వారిని అప్లై చేసుకోవాలని, కౌలు రైతు కార్డులు, సీసీ కార్డులు అప్లై చేసుకోవాలని వారైతే చెప్పడం జరిగింది. సో దయచేసి ఎవరైనా చేసుకోవాలనుకున్న వారు మీరు ఆ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ పొలానికి సంబంధించిన పత్రాలు, Aadhaar card, ration card, bank account, 1B అడంగలు ఇవన్నీ కూడా మీరు ఇచ్చినట్లయితే అప్పటికప్పుడు పథకాలు విడుదల చేసిన మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో మనకి ఈ నెల చివరిలో కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ వచ్చే అవకాశం ఉంది. దీనికి ఇంకా క్లారిఫికేషన్ రావాల్సి ఉంది. సో కంగారు పడకండి, ప్రస్తుతానికైతే ఈ అప్డేట్ అయితే ఉందన్నమాట. Thank you.